దేశవ్యాప్తంగా Rakhi పండుగను ఘనంగా జరుపుకున్నారు. సోదరి సోదరుడి మధ్య బంధానికి ప్రతీకైన ఈ పండుగలో Pithapuram MLA, డిప్యూటీ సీఎం Pawan Kalyan ప్రత్యేకమైన కానుకతో అందరి హృదయాలను గెలుచుకున్నారు. తన నియోజకవర్గంలోని దాదాపు పదిహేను వందల మంది వితంతు మహిళలకు చీరలను బహుమతిగా పంపించారు. సాధారణంగా Rakhi రోజున సోదరీమణులు సోదరుల చేతికి Rakhi కడతారు. అయితే పవన్ కళ్యాణ్ రక్షణ అవసరం ఉన్న ఈ వితంతు మహిళలకు మీకు కూడా ఒక సోదరుడు ఉన్నాడు అనే భావనను కలిగించేందుకు ఈ చీరలను అందించారు. ఆయన పంపినవి కేవలం చీరలు మాత్రమే కాదు, ఆత్మీయత, గౌరవం, ప్రేమతో నిండిన సందేశం కూడా. జనసేన కార్యకర్తలు స్వయంగా ప్రతి ఇంటికి వెళ్లి ఈ చీరలను అందజేశారు. మొదట ఆశ్చర్యపోయిన మహిళలు తర్వాత ఆనంద బాష్పాలతో స్పందించారు. పవన్ కళ్యాణ్ తమను ఓటర్లుగా కాకుండా సొంత సోదరిగా భావించడం వారిలో కొత్త ధైర్యాన్ని నింపింది. నేను మీ సోదరుణ్ణి, ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాను అనే ఆయన మాటలు వారికి భరోసా కలిగించాయి. ఈ కార్యక్రమాన్ని కేవలం బహుమతుల పంపిణీగా కాకుండా మహిళల హృదయాల్లో ఆనందం, ధైర్యం, నమ్మకం నింపేలా నిర్వహించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. JanaSena Party కేంద్ర కార్యాలయం నుండి పంపిన చీరలను గౌరవంగా అందజేసి, ఇది పవన్ అన్నయ్య నుండి Rakhi శుభాకాంక్షలని చెబుతూ మహిళలతో ఆప్యాయంగా మాట్లాడి వారి కష్టాలను విన్నారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఈ కార్యక్రమం అసలైన ఉద్దేశం Rakhi పండుగ ఆత్మీయతను చాటటం, వితంతు మహిళలకు సోదర భావాన్ని పంచుకోవటం, మేమున్నామనే భరోసా కల్పించటం.